బాపట్లలోని జర్నలిస్టులు తమ పిల్లలకు ప్రైవేట్ పాఠశాలల్లో 50% ఫీజు రాయితీ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. సోమవారం బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ సభ్యులు కార్యదర్శి బత్తుల యజ్ఞ సురేష్ నేతృత్వంలో ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారికి అధికారికంగా వినతి పత్రాన్ని సమర్పించారు. మీడియా రంగంలో పనిచేస్తున్న జర్నలిస్టులు రాష్ట్ర ప్రభుత్వం నుండి గుర్తింపు పొందినా తరచుగా సరైన జీతభత్యాలు లేకుండా పనిచేస్తున్నారని సురేష్ హైలైట్ చేశారు. ప్రైవేట్ పాఠశాలల అధిక ఫీజులు భరించడం వారికి కష్టంగా మారుతోందన్నారు. గత సంవత్సరం ఇచ్చినట్లుగానే ఈ సంవత్సరం కూడా 50% ఫీజు రాయితీ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయాలని ఆయన కోరారు. ఈ రాయితీ జర్నలిస్టులపై ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాకుండా వారి పట్ల ప్రభుత్వ అండదండలను తెలియజేస్తుందని ప్రెస్ క్లబ్ నొక్కి చెప్పింది. ఈ కార్యక్రమంలో బుర్ర ఆంజనేయులు, మద్దిబోయిన గోపి, విన్నకోట శ్రీనివాసరావు, వైఎస్ రావు, షాజహాన్, నైముల్లా, కనపర్తి రాజారావు, జయరాం, బండ్రెడ్డి అంకమ్మరావు, గోపి, పెరికల బాబు, Rajesh, కె షాలెం రాజు వంటి పలువురు ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున వివిధ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని మీద విషయం ఏంటంటే, ఏపీలో ఉన్న చాలా జిల్లాల్లో విలేకరుల పిల్లలకి ప్రైవేట్ స్కూళ్ళు, అటు కార్పొరేషన్ స్కూల్, అన్ని స్కూల్లో కూడా ఫీజు రాయితీ అనే ఒక జీవో ఒకటి పెట్టారు. అయితే మన బాపట్ల జిల్లాలో అది ఇంప్లిమెంట్ కావట్లేదు. గతంలో ఉంది, ఈ మధ్యలో కొన్ని కారణాల వల్ల కొంతమంది కోర్టుకు వెళ్ళటం వల్ల అది ఆపేశారని చెప్పారు. అది మళ్ళీ రీషెడ్యూల్ చేయాలని ఈ రోజున కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే విలేకరు వృత్తిలో ఉండే చాలా మంది విలేకరులు చిన్న చితక వ్యాపారాలు చేసుకుంటా బతుకు తెరువు చేసుకుంటా ఉండేవాళ్ళు. వాళ్ళ పిల్లలకి ఈ ఫీజు రాయితీ అనేది వస్తే చాలా ఉపశమనంగా ఉంటుంది. దీనిపై జిల్లా కలెక్టర్ గారు అందుబాటులో లేని కారణంగా ఈ రోజున డిఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. డిఆర్ఓ గారు ఎమ్మెల్యే స్పందించి డిఈఓ గారికి ఆదేశాలు జారీ చేశారు, ఇది ఇమీడియట్ గా చూడమని చెప్పి. దీని మీద 2 రోజుల తర్వాత డిఈఓ గారిని కలిసి దీని ఇంప్లిమెంటేషన్ వరకు దీని వరకు పోరాడి విలేకరులు బాపట్ల జిల్లాలో ఉన్న విలేకరులందరికీ కూడా ఈ ఫీజు రాయితీ వర్తించే విధంగా ఈ రోజున బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున విలేకరుల పిల్లలకి ఫీజు రాయితీ అనే అంశం మీద ఇవ్వడం జరిగింది. గతంలో మనకి విలేకరుల పిల్లలకి ఫీజు రాయితీ 50% ఫీజు రాయితీ అనేది ఇచ్చారు. ఈ మధ్యకాలంలో దాన్ని ఆపేశారు. ఇప్పుడు ఎవరు వెళ్ళినా కానీ పిల్లలు ఫీజు రాయితీ అని అడుగుతుంటే, పేరెంట్స్ వెళ్ళి అడుగుతుంటే లేదండి అది ఆపేశారని చెప్పారు. దాని మీద ఈ రోజున కలెక్టర్ గారి వినతి పత్రం ఇవ్వడానికి కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది. అయితే కలెక్టర్ గారు అందుబాటులో లేని కారణంగా డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాం. డిఆర్ఓ గారు ఎమ్మెల్యే స్పందించి దాన్ని ఇమీడియట్ గా డిఈఓ గారికి ఫార్వర్డ్ చేయమని సంబంధిత అధికారులకి ఆదేశాలు ఫార్వర్డ్ చేశారు. అయితే బాపట్ల జిల్లాలో ఉన్న విలేకరుల పిల్లలందరికీ ఫీజు రాయితీ వర్తించే విధంగా కృషి చేస్తామని మేము తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం.
ఈరోజు బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున జిల్లా గ్రీవెన్స్ కార్యక్రమంలో ఒక వినతి పత్రమును సమర్పించడం జరిగింది. బాపట్ల జిల్లాలో వర్కింగ్ జర్నలిస్టు పిల్లలందరికీ కూడా 50% రాయితీని ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ 50% రాయితీని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని పాఠశాలలకు ఆ ఉత్తర్వులను పంపించి ఆ విద్యా జర్నలిస్టుల యొక్క సమస్యను పరిష్కరించాలని కోరి ఉండగా దానికి డిఆర్ఓ గారు స్పందించారు. ఆ సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఆ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని, ఆ సంబంధిత స్కూల్స్ అన్నిటికి కూడా ఆ డిఓను ఫార్వర్డ్ చేయాలని ఆదేశించి ఉన్నారు. ఆ విధంగా ఉన్నటువంటి సమస్యను విద్యార్థులకు సంబంధించిన జర్నలిస్టు కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క సమస్యను పరిష్కారం చేసుకోవడానికి బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఎంతగానో కృషి చేసింది. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ సభ్యులు, జిల్లాలోని ఆ సభ్యులందరూ అన్ని నియోజకవర్గాల నుంచి సభ్యులు విచ్చేశారు. వారందరి యొక్క సహకారమును బట్టి జిల్లా ప్రెస్ క్లబ్ ఇంకా ముందుకు సాగి వర్కింగ్ జర్నలిస్టుల యొక్క సమస్యలపై జిల్లా ప్రెస్ క్లబ్ ఎప్పుడు పోరాడుతుందని తెలియపరచుకున్నాం.
అందరూ వరుస నుంచోండి.
మీడియా రంగంలో పనిచేస్తూ ఎటువంటి జీతభత్యాలు లేకుండా ఆర్థిక భారంతో ఇబ్బంది పడుతున్న మీడియా మిత్రులు చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరందరికీ కూడా వారి పిల్లలు ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకుంటున్న నేపథ్యంలో ఫీజులు కూడా ప్రైవేట్ పాఠశాలలో అధికంగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అక్రిడేషన్ ఇప్పటికీ పొంది ఉన్న జర్నలిస్టుల పిల్లలకి గత సంవత్సరం ఇచ్చిన మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఫీజు రాయితీ 50% కల్పించాలని చెప్పేసి అని మేము బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వేజెండ్ల శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు, బత్తుల సురేష్ గారు, రెగ్యూ సురేష్, మన ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి అందరం కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి 50% రాయితీ కల్పించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. ప్రధానంగా చూస్తే మీడియా రంగంపై ఇటీవల ఒక హెచ్ఎం టీవీ అనే ఛానల్లో, మహా టీవీ అనే ఛానల్లో అనేక ఛానళ్ల పైన దాడులు చేస్తూ TV5 అనేక వీటి మీద దాడులు చేస్తా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏదైనా వార్తలు రాసినప్పుడు వాళ్ళు ఈ వార్త రాసించారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి ఖండించాలే తప్ప మీడియా రంగం మీద దాడులు చేసి బరిదెగించి చంపేస్తాం బెదిరించే స్థాయికి దిగడం చాలా తప్పు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వార్త తప్పు వస్తే మీ వివరణ కోరకుండా తీసుకుంటే మీరు వివరణ ఇవ్వాలా, అంతే తప్ప మీడియా మిత్రుల మీద దాడులు చేయడం, మీడియా సంస్థల మీదకి వెళ్ళి వాళ్ళ మీద కొట్టడం, దాడులు చేసి చంపేస్తాం అని బెదిరించి ఇబ్బందులు గురి చేయడం చాలా తప్పు. వార్తలు రాసినప్పుడు కూడా కొంతమంది నాయకులు కావాలని చెప్పిన కక్షపూరితంగా కేసులు పెట్టి మీడియా మిత్రులను చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అది చాలా తప్పు. వార్త రాసినప్పుడు మీకు తప్పు అనిపిస్తే పిలిపించి, ఆ వ్యక్తిని పిలిపించి లేదా మీడియా మిత్రులందరినీ పిలిపించి మీరు ఖండన ఇవ్వాలి. ఈ వార్త తప్పు రాశారు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, వీటి వార్తలు రాస్తే మేము కోర్టుకు వెళ్తామని చెప్పేసి చేయాలి తప్ప దాడులు చేస్తామని చెప్పేసి అని, లేదా కక్కుర్తి పడ్డారని చెప్పేసి అని, డబ్బులు తీసుకున్నారని చెప్పేసి అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది ఉండదు. మీడియా మిత్రులందరినీ గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ మీద మేము తప్పు రాస్తే మీరు ఖండించండి, మీరు తప్పు రాశారు, మీరు పిలిపించండి, మేము ఇదిగో మేము ఖండనిస్తున్నాం, మీరు ఇచ్చిన ఖండన కూడా మేము ప్రచారం చేయకపోతే మీరు మా మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను చెబుతా ఉన్నాం. దయచేసి మీడియా మిత్రుల మీద దాడులు చేయడం, కక్షపూర్వకంగా వ్యవహరించడం అనేది సరైన పద్ధతి కాదు. అందరూ కూడా తెలుసుకుని మీడియా పట్ల సానుకూలంగా వ్యవహరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.